Welcome to idtv. శనివారం 6వ తారీఖున హైదరాబాద్ నగరానికైతే ఒక బిగ్గెస్ట్ టాస్క్ డే అని చెప్పాలి. ఎందుకంటే నగరంలో ఈ నెల జరిగే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనాన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసులకి, ఉన్నతాధికారులకు మాత్రం ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అనమాట. అలాగే వచ్చే భక్తులకు కూడా ఎటువంటి అవరోధాలు కలగకుండా కూడా శోభాయాత్ర దిగ్విజయంగా కొనసాగేలాగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే నిమజ్జనంకి సంబంధించి ఖైరతాబాద్ ప్రయాణం చేసే రూట్ మ్యాప్ను కూడా రెడీ చేశారు. ఖైరతాబాద్ పాత సైఫాబాద్ పిఎస్ మీదుగా ఇక్బాల్ మినార్, తెలుగు తల్లి విగ్రహం, అంబేద్కర్ విగ్రహం, అలాగే ట్యాంక్ బండ్ మీదుగా నిమజ్జనానికి తరలి వెళ్తాడు ఖైరతాబాద్ గణనాథుడు. ఇక ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. గురువారం అర్ధరాత్రి 12 వరకే ఖైరతాబాద్ దర్శనానికి అలౌ చేస్తున్నట్లుగా కూడా కమిటీ ప్రకటించింది. ఆ తర్వాత దర్శనానికి అలౌ ఉండదు. ఎందుకంటే శనివారం నిమజ్జనంకి సంబంధించిన ఏర్పాట్లన్నీ శుక్రవారం రోజున జరగనున్నాయి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని గురువారం అర్ధరాత్రి 12 వరకే దర్శనానికి అలౌ చేయనున్నారు.